తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో నిద్రలేవడం నిజంగా యాదృచ్ఛికమేనా? మీరు ఎప్పుడైనా ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా అకస్మాత్తుగా అర్ధారాత్రి మేల్కొన్న అనుభూతిని పొందారా? అది శబ్దం వల్ల కాదు, పీడకలల వల్ల కాదు, కానీ మీ లోపల నుండి ఏదో మిమ్మల్ని నిద్రలేపుతున్నట్లు అనిపిస్తుంది. సాధారణంగా తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో ఉంటుంది. ఆ సమయంలోనే నిద్ర చాలా గాఢంగా మరియు ప్రశాంతంగా ఉండాలి. గతంలో నేను కూడా ఈ విధంగా మేల్కొనడం కేవలం ఒక యాదృచ్ఛికం అని అనుకున్నాను. నిద్రపోయే ముందు ఎక్కువ నీరు తాగడం వల్ల కావచ్చు, పగటిపూట ఎక్కువగా ఆలోచించడం వల్ల కావచ్చు, లేదా కేవలం నిద్ర లేకపోవడం వల్ల కావచ్చు. కానీ ఈ దృగ్విషయం పదేపదే జరిగినప్పుడు, దీని వెనుక ఏదో లోతైన కారణం ఉందని నేను ఆశ్చర్యపోయాను. నేను దీని గురించి తెలుసుకోవడం ప్రారంభించాను. నేను తెలుసుకున్న కొద్దీ ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రజలు సూర్యోదయానికి ముందు గంటలలో క్రమం తప్పకుండా మేల్కొనడం అస్సలు యాదృచ్ఛికం కాదని నేను గ్రహించాను. భారతీయ పురాతన వైద్య శాస్త్ర విజ్ఞానం ప్రకారం, మానవ శరీరం గందరగోళంగా పనిచేయదు, కానీ రోజులోని ప్రతి సమయానికి అనుగుణంగా ఖచ్చితమైన లయల ప్రకారం నడుస్తుంది. రాత్రి మరియు పగలు ప్రతి రెండు గంటల వ్యవధి ఒక నిర్దిష్ట అవయవ వ్యవస్థతో ముడిపడి ఉంటుంది. శరీరంలోని శక్తి ప్రవాహం సమయాన్ని బట్టి వివిధ నాళాల ద్వారా ప్రసరిస్తుంది. అందుకే మీరు మేల్కొనే సమయం ఏదైనా ఒక అవయవ స్థితిని ప్రతిబింబిస్తుంది. ఇది కేవలం శారీరక స్థితి మాత్రమే కాదు, మానసిక మరియు ఆధ్యాత్మిక స్థితి కూడా అయి ఉంటుంది. నేను ఇంకా లోతుగా పరిశోధించినప్పుడు, విశ్వం నుండి ఒక రకమైన సూక్ష్మ ప్రసారమే ఈ మేల్కొనడం అని చాలా పాఠశాలలు భావిస్తున్నాయని నేను గ్రహించాను. మీ లోపల ఏదో సమతుల్యత తప్పుతోందని లేదా ఎవరైనా వినాలని కోరుకుంటున్నారని ఒక సున్నితమైన రిమైండర్ ఇది. ఈ వీడియోలో మనం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య తరచుగా మేల్కొనడం వెనుక ఉన్న అసలు అర్థాన్ని అన్వేషిస్తాము. కేవలం భారతీయ సంప్రదాయ వైద్య కోణంలోనే కాకుండా భావోద్వేగ, మానసిక మరియు ఆధ్యాత్మిక కోణంలో కూడా చూద్దాం. ఎందుకంటే ఆ అసౌకర్యంగా అనిపించే మేల్కొలుపులు మీ కోసం ముఖ్యమైన సందేశాలను తీసుకురావచ్చు. ఈ సందేశాలను అర్థం చేసుకోవడం ద్వారా మీరు మీ సహజ జీవ గడియారాన్ని దశలవారీగా సర్దుబాటు చేసుకోవచ్చు, నిద్రను మెరుగుపరుచుకోవచ్చు, అదే సమయంలో శరీరం మరియు మనస్సు యొక్క సమతుల్యతను పునరుద్ధరించవచ్చు. మనం ప్రతి నిర్దిష్ట సమయం మరియు వాటి అర్థం గురించి లోతుగా వెళ్లే ముందు, ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయడం మరియు వీడియోను చాలా మందికి తెలిసేలా షేర్ చేయడం మర్చిపోకండి. మరియు మీ అనుభవం గురించి కామెంట్ చేయండి. మీరు రాత్రిపూట ఏ సమయంలో మేల్కొన్నారనేది ఇతర వ్యక్తులు తమను తాము బాగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది.
ఒత్తిడి శక్తి మరియు అంతరాయం కలిగిన నిద్ర వెనుక ఉన్న దాగి ఉన్న సందేశాలు. ఆధునిక జీవితం చాలా మందిని దీర్ఘకాలిక ఒత్తిడికి గురి చేస్తోంది. పని నుండి ఒత్తిడి, కుటుంబం, వ్యక్తిగత సంబంధాలు ఇవన్నీ నిశ్శబ్దంగా మన శారీరక మరియు మానసిక శక్తిని హరిస్తాయి. చాలా మందికి నిద్ర అనేది చివరి ఆశ్రయం. శరీరం మరియు మనస్సు కోలుకోవడానికి ఇది మాత్రమే సమయం. కానీ ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా ఆ నిద్ర నిరంతరం అంతరాయం కలిగించినప్పుడు, ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో, అశాంతి కలగడం ప్రారంభమవుతుంది. ప్రతి మేల్కొలుపు సాధారణ ఆందోళన లేదా ఒత్తిడి వల్ల మాత్రమే కాదని అర్థం చేసుకోవడం ముఖ్యం. కొన్ని సందర్భాల్లో కారణం చాలా లోతుగా ఉంటుంది. అనేక శక్తి శాస్త్ర దృక్కోణాల ప్రకారం, మానవుడు కేవలం భౌతిక శరీరం మాత్రమే కాదు. మనం ఒక జీవశక్తి క్షేత్రం. మన చుట్టూ ఉన్న వాతావరణంతో మరియు విశ్వంతో నిరంతరం సంభాషిస్తాము. మీరు అర్ధరాత్రి మేల్కొన్నప్పుడు, అది లోపల శక్తి మార్పు వల్ల కావచ్చు, లేదా మీరు గుర్తించడానికి ప్రయత్నిస్తున్న ఏదో ఒక అసమతుల్యత కావచ్చు. కొన్ని సిద్ధాంతాలు నిశ్శబ్ద రాత్రి గంటలు ఉపచేతన మనస్సు అత్యంత క్రియాశీలంగా ఉండే సమయమని నమ్ముతాయి. బయటి శబ్దాలన్నీ తగ్గినప్పుడు, అణచివేసిన ఆలోచనలు, పరిష్కరించబడని భావోద్వేగాలు మరియు జీవిత ఉద్దేశ్యం గురించి లోతైన ప్రశ్నలు ఉపరితలంపైకి వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది ప్రజలు శూన్యతతో మేల్కొనడానికి ఇది కారణం. విచారం లేదా స్పష్టమైన కారణం లేకుండా ఆలోచనలో పడటం జరుగుతుంది. ఈ మేల్కొలుపులు కేవలం చిన్న చిరాకులు మాత్రమే కావు. అవి సంకేతాలు కావచ్చు. మీ శరీరం నుండి వచ్చే సందేశాలు, మనస్సు నుండి మరియు మీ ఆత్మ నుండి కూడా కావచ్చు. ప్రతిదీ అనుసంధానించబడి ఉంటుంది. మీ నిద్ర క్రమం విశ్వంలో పనిచేసే అదృశ్య శక్తి క్రమం నుండి వేరుగా లేదు. ఈ కోణంలో చూసినప్పుడు, రాత్రిపూట ఒక నిర్దిష్ట సమయంలో మేల్కొనడం గమనించవలసిన సంకేతం అవుతుంది. మీలోని ఏదో ఒక భాగానికి సంరక్షణ అవసరమని ఇది చూపిస్తుంది. స్వస్థత పొందాలి లేదా మార్పు చెందాలి. తదుపరి భాగంలో మనం రాత్రిపూట ప్రతి నిర్దిష్ట సమయం గురించి లోతుగా వెళ్తాము. తెల్లవారుజామున ఒకటి గంట నుండి ప్రారంభిద్దాం. ఆ ప్రతి సమయం మీ శరీరం, భావోద్వేగాలు మరియు ఆధ్యాత్మిక జీవితం గురించి ఏమి ప్రతిబింబిస్తుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఒకటి గంటకు మేల్కొనడం మరియు నిర్ణయం తీసుకునే సామర్థ్యం నుండి సంకేతాలు. మీరు క్రమం తప్పకుండా తెల్లవారుజామున సుమారు ఒకటి గంటకు మేల్కొంటున్నట్లయితే, భారతీయ సంప్రదాయ వైద్యం ప్రకారం ఇది పిత్తాశయ నాళంతో ముడిపడి ఉన్న సమయం. పిత్తాశయం కేవలం కొవ్వు జీర్ణక్రియకు మాత్రమే సంబంధించింది కాదు, కానీ జీవితంలో సమయ నిర్వహణ, ప్రణాళిక మరియు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని కూడా సూచిస్తుంది.
ఈ నాళంలో శక్తి ప్రవాహం చెదరగొట్టబడినప్పుడు, మీ నిద్రకు అంతరాయం కలిగించడం ద్వారా శరీరం సంకేతాలను పంపుతుంది. శారీరక కోణంలో, ఇది కొన్నిసార్లు జీర్ణక్రియ సమస్యలకు సంబంధించినది. కడుపు ఉబ్బరం, అజీర్ణం లేదా శక్తి ప్రసరణలో మందగింపు ఉండవచ్చు. కానీ దీని అర్థం అక్కడ మాత్రమే ముగియదు. మానసిక కోణంలో, ఒకటి గంటకు మేల్కొనడం అనేది సుదీర్ఘమైన తడబాటును ప్రతిబింబిస్తుంది. మీరు ముఖ్యమైన ఎంపికల ముందు నిలబడి ఉండవచ్చు, కానీ వెనుకాడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు, లేదా తప్పు నిర్ణయం తీసుకుంటామనే భయం కలిగి ఉన్నారు. శరీరం అలసిపోయినప్పటికీ మనస్సు పని చేస్తూనే ఉంటుంది. లోతైన స్థాయిలో, ఒకటి గంట సమయం స్వీకరించే సమయంగా పరిగణించబడుతుంది. విశ్వం యొక్క శక్తి కొత్త అవకాశాలను తెరిచే సమయం ఇది అని కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. మీరు ఈ సమయంలో మేల్కొన్నట్లయితే, మీ హృదయాన్ని తెరవమని మీకు గుర్తు చేయబడవచ్చు. కొరత మరియు పరిమితుల ఆలోచన నుండి బయటపడండి. సృజనాత్మకత, అవకాశాలు మరియు జీవితంలో సమృద్ధిని స్వీకరించండి. నిద్రలేవడాన్ని వ్యతిరేకించే బదులు, మిమ్మల్ని మీరు గమనించుకోవడానికి ఇది ఒక క్షణంగా భావించవచ్చు. మీరు దేని గురించి ఆందోళన చెందుతున్నారు? మీరు ఏ నిర్ణయాన్ని తప్పించుకుంటున్నారు? మరియు భవిష్యత్తు గురించి మీకు అభద్రతా భావాన్ని కలిగిస్తున్నది ఏమిటి? తదుపరి భాగంలో మనం రెండు గంటలకు మేల్కొనడం గురించి మాట్లాడుతాము. ఇది అణచివేసిన భావోద్వేగాలకు మరియు అంతర్గత మనస్సుతో లోతైన సంబంధానికి సంబంధించిన సమయం. రెండు గంటలకు మేల్కొనడం మరియు అంతర్గత భావోద్వేగాల నుండి హెచ్చరిక. చాలా మందికి రెండు గంటల సమయం చాలా సున్నితమైన సమయం. భారతీయ సంప్రదాయ వైద్యం ప్రకారం, ఇది కాలేయంతో ముడిపడి ఉన్న సమయం. కాలేయం శరీరంలోని విష పదార్థాలను శుద్ధి చేయడమే కాకుండా, అణచివేసిన అనేక భావోద్వేగాలను నిల్వ చేసే మరియు ప్రాసెస్ చేసే ప్రదేశం కూడా. శారీరక కోణంలో, మీరు క్రమం తప్పకుండా రెండు గంటలకు మేల్కొంటున్నట్లయితే, మీ జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయడం లేదని అది సూచిస్తుంది. కాలేయం అతిగా పనిచేయాల్సి వస్తోంది, లేదా విషహరణ ప్రక్రియ నెమ్మదించింది. శరీరం మిమ్మల్ని నిద్రలేపడం ద్వారా హెచ్చరిక సంకేతాలను పంపుతోంది. కానీ లోతైన సందేశం తరచుగా భావోద్వేగాలలో ఉంటుంది. సంప్రదాయ వైద్యంలో కాలేయం కోపం, అసూయ, నిరాశ మరియు నయం కాని గాయాలు పేరుకుపోయే ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఈ భావోద్వేగాలను చాలా కాలం పాటు అణచివేసినప్పుడు, అవి మాయమైపోవు, కానీ అంతరాయం కలిగించిన నిద్ర ద్వారా బయటపడటానికి మార్గాలను వెతుక్కుంటాయి. రెండు గంటలకు మేల్కొనడం అనేది మిమ్మల్ని మీరు ఎదుర్కోవడానికి ఒక పిలుపు వంటిది. మీరు పాత కోపాన్ని, పరిష్కరించబడని విచారాన్ని, లేదా మీరు ఎన్నడూ తాకని గత గాయాలను మోస్తున్నారా?
శక్తి స్థాయిలో ఇది మీరు మీ ఉపచేతన మనస్సుతో బలంగా కనెక్ట్ అయ్యే సమయం. మీ విలువ, జీవిత ఉద్దేశ్యం మరియు మీరు వెళ్తున్న మార్గం గురించి ప్రశ్నలు స్పష్టంగా తలెత్తవచ్చు. అది మీకు అసౌకర్యంగా అనిపించినప్పటికీ, అది నయం కావడానికి ఒక అవకాశం. రెండు గంటల సమయం పునర్జన్మ, స్వస్థత మరియు పరివర్తన యొక్క శక్తిని కలిగి ఉంటుంది. పరిమిత ఆలోచనలను, పాత గాయాలను వదిలివేయడానికి మరియు కొత్త అవకాశాలకు మార్గం సుగమం చేయడానికి ఇది సరైన సమయం. మీరు మీ భావోద్వేగాలను గుర్తించి వాటిని విడుదల చేసినప్పుడు, శరీరం మరియు మనస్సు క్రమంగా సమతుల్యతను పొందుతాయి. తదుపరి భాగంలో మనం ఈ వీడియోలోని అత్యంత ముఖ్యమైన సమయం గురించి తెలుసుకుంటాము. మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మేల్కొనడం. ఈ సమయం మానవులకు మరియు ఉన్నత ఆధ్యాత్మిక శక్తికి మధ్య ద్వారంగా పరిగణించబడుతుంది. మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మేల్కొనడం మరియు జీవన శ్వాస నుండి సందేశం. మనం మాట్లాడుకుంటున్న ఈ దృగ్విషయానికి మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం కేంద్రంగా పరిగణించబడుతుంది. భారతీయ సంప్రదాయ వైద్యం ప్రకారం ఇది ఊపిరితిత్తుల సమయం. శ్వాస వ్యవస్థ ద్వారా శక్తి బలంగా ప్రసరించే సమయం ఇది. ఊపిరితిత్తులు కేవలం శరీరానికి ఆక్సిజన్ను అందించే పనిని మాత్రమే చేయవు. అవి జీవశక్తి, భావోద్వేగ స్థిరత్వం మరియు సహజ రోగనిరోధక శక్తికి కూడా ప్రతినిధులు. మీరు ఈ సమయంలో నిరంతరం మేల్కొంటున్నట్లయితే, మీ శ్వాస వ్యవస్థ సమస్యలను ఎదుర్కొంటోందని శరీరం సంకేతాలను పంపుతూ ఉండవచ్చు. అది శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలర్జీలు, ఉబ్బసం లేదా జీవశక్తి లేనట్లుగా అనిపించే దీర్ఘకాలిక అలసట కావచ్చు. వైద్యపరంగా ఇది మీ శ్వాసపై మరింత శ్రద్ధ వహించాలని మీకు గుర్తు చేస్తుంది. గాలి నాణ్యత, చాలా వేగవంతమైన జీవనశైలి లేదా ఊపిరితిత్తులపై భారాన్ని కలిగించే అలవాట్ల గురించి ఆలోచించాలి. కానీ మునుపటి సమయాల మాదిరిగానే, సందేశం కేవలం శారీరక స్థితితో మాత్రమే ముగియదు. భావోద్వేగ పరంగా ఊపిరితిత్తులు నిశ్శబ్ద విచారం, పశ్చాత్తాపం మరియు మాటల్లో చెప్పలేని ఒంటరితనంతో ముడిపడి ఉంటాయి. మీరు ఈ సమయంలో శూన్యత, విచారం లేదా పేరు పెట్టలేని ఆందోళనతో మేల్కొంటే, మీరు విడుదల చేయని అనేక భావోద్వేగాలను మీలో ఉంచుకున్నారని అర్థం. ఆ భావోద్వేగాలు వెళ్ళిపోవాలంటే వాటిని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆధ్యాత్మిక కోణంలో మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం అంతర్దృష్టి మరియు ఉన్నత శక్తితో అత్యంత బలమైన సంబంధాన్ని కలిగి ఉంటుంది. విశ్వం మాటలను చాలా స్పష్టంగా వినే సమయం ఇదే అని అనేక ఆధ్యాత్మిక సంప్రదాయాలు నమ్ముతాయి. ప్రార్థన చేయడానికి, ధ్యానం చేయడానికి, లోతైన శ్వాస తీసుకోవడానికి మరియు జీవితం కోసం స్పష్టమైన ఉద్దేశాలను నిర్దేశించుకోవడానికి ఇది సరైన క్షణం.
ఈ నిశ్శబ్ద సమయంలో ఒత్తిడి మరియు ఆందోళన సాధారణంగా తగ్గుతాయి. మనస్సు సులభంగా ప్రశాంతంగా మారుతుంది. మీరు మీ లోపలి స్వరాన్ని మరింత స్పష్టంగా అనుభవించవచ్చు. ప్రతిదీ నియంత్రించడానికి ప్రయత్నించే బదులు, వదిలివేయడం, నమ్మడం మరియు సహజ ప్రవాహం మిమ్మల్ని నడిపించడానికి అనుమతించడం నేర్చుకోవలసిన సమయం ఇది. ఈ సమయంలో మేల్కొనడం అనేది శిక్ష కాదు, కానీ ఒక ఆహ్వానం. మిమ్మల్ని మీరు లోతుగా కనెక్ట్ చేసుకోవడానికి ఒక ఆహ్వానం. పగటిపూట మీరు విస్మరించిన విషయాలను వినడానికి మరియు కొత్త రోజు ప్రారంభమయ్యే ముందు మీ దిశను సర్దుబాటు చేసుకోవడానికి ఇది ఒక అవకాశం. తదుపరి భాగంలో రాత్రిపూట మేల్కొన్నప్పుడు మీరు ఏమి చేయాలో మేము మాట్లాడుతాము. తద్వారా అసౌకర్యంగా అనిపించే ఈ క్షణాలను కోలుకోవడానికి మరియు తిరిగి సమతుల్యతను పొందే అవకాశాలుగా మార్చుకోవచ్చు. అర్ధరాత్రి మీరు నిద్రలేచినప్పుడు ఏమి చేయాలి? మీరు అర్ధరాత్రి మేల్కొన్నప్పుడు మొదట చేయవలసిన పని ఆందోళన చెందడం లేదా కోప్పడటం కాదు. ప్రతిఘటన కేవలం మనస్సును మరింత ఒత్తిడికి గురి చేస్తుంది మరియు తిరిగి నిద్రపోవడాన్ని కష్టతరం చేస్తుంది. దానికి బదులుగా, ఈ క్షణాన్ని మీ వద్దకు మీరు తిరిగి రావడానికి ఒక సహజమైన విరామంగా పరిగణించండి. మీరు సౌకర్యవంతమైన స్థితిని ఎంచుకోవచ్చు. మంచం మీద లేదా కుర్చీలో మెల్లగా కూర్చోండి. నెమ్మదిగా మరియు లోతైన శ్వాసలతో ప్రారంభించండి. ముక్కుతో గాలి పీల్చుకోండి, నోటితో వదలండి. శ్వాసను నియంత్రించడం నాడీ వ్యవస్థను ప్రశాంతపరుస్తుంది మరియు శరీరాన్ని సురక్షితమైన స్థితికి తీసుకువస్తుంది. ధ్యానం, ప్రార్థన లేదా కేవలం కళ్ళు మూసుకుని తలెత్తే భావోద్వేగాలను గమనించడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనస్సు చాలా భారంగా ఉంటే, తలలో మెదులుతున్న ఆలోచనలను రాయడం వల్ల భావోద్వేగాల స్తబ్దతను విడుదల చేయవచ్చు. చామంతి, లావెండర్ లేదా ప్యాషన్ ఫ్లవర్ వంటి వెచ్చని మూలికా టీ ఒక కప్పు తీసుకోవడం శరీరం విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడుతుంది. లావెండర్ లేదా బెర్గామోట్ వంటి ముఖ్యమైన నూనెల నుండి వచ్చే తేలికపాటి సువాసన కూడా నాడీ వ్యవస్థను ఓదార్చే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. శరీరం బిగుతుగా అనిపిస్తే, కొన్ని తేలికపాటి స్ట్రెచింగ్ వ్యాయామాలు లేదా నెమ్మదైన యోగా చేయడం వల్ల శక్తి ప్రసరణ మెరుగుపడుతుంది. ఒకవేళ కొంచెం ఆకలిగా అనిపిస్తే, పెరుగు లేదా బాదం వంటి చిన్న ఆహారం రక్తంలోని చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచడానికి మరియు తిరిగి నిద్రపోవడానికి సహాయపడుతుంది. ముఖ్యమైన విషయానికి ఏమిటంటే ఫోన్ స్క్రీన్లు లేదా ఎలక్ట్రానిక్ పరికరాలను చూడటం నివారించాలి. నీలి కాంతి మెల్టోనిన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఇది గాఢ నిద్రకు అవసరమైన హార్మోన్. పడకగది ప్రశాంతంగా, తక్కువ వెలుతురుతో, తగిన ఉష్ణోగ్రతతో మరియు శుభ్రంగా ఉండేలా చూసుకోండి.
వెంటనే నిద్రపోవాలని మిమ్మల్ని మీరు ఒత్తిడి చేసుకునే బదులు, విశ్రాంతి తీసుకోవడానికి మిమ్మల్ని మీరు అనుమతించండి. శరీరం మరియు మనస్సు తగినంత సురక్షితంగా ఉన్నప్పుడు, నిద్ర సహజంగానే తిరిగి వస్తుంది. చివరి భాగంలో, మనం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మేల్కొనడం యొక్క అర్థాన్ని సంగ్రహిస్తాము మరియు ఈ దృగ్విషయాన్ని వ్యక్తిగత అభివృద్ధికి ఒక అవకాశంగా ఎలా చూడాలి అనే దాని గురించి మాట్లాడుకుంటాము. అర్ధరాత్రి నిద్రలేవడం గురించి ముగింపు. అర్ధరాత్రి పదేపదే నిద్రలేవడం, ముఖ్యంగా మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం. ఇది కేవలం సాధారణ నిద్రలేమి కాదు. ఇవి శరీరం, మనస్సు మరియు విశ్వం యొక్క సహజ శక్తి లయల మధ్య లోతైన సంబంధాన్ని ప్రతిబింబిస్తాయి. భారతీయ సంప్రదాయ వైద్యం ప్రకారం, మీరు నిర్ణీత సమయాల్లో మేల్కొనడం అనేది ఏదో ఒక అవయవానికి శ్రద్ధ అవసరమని చెప్పే సంకేతం. కాలేయం, పిత్తాశయం మరియు ఊపిరితిత్తులు ఈ దృగ్విషయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇది కేవలం శారీరక కోణంలోనే కాదు, భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక స్థాయిలలో కూడా ఉంటుంది. మేల్కొనడాన్ని వ్యతిరేకించే బదులు, వాటిని వినడం మరియు అంగీకరించడం ద్వారా మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి మరియు నయం చేసుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. ప్రతి మేల్కొలుపు మిమ్మల్ని మీరు గమనించుకోవడానికి ఒక రిమైండర్. ఒత్తిడిని, అణచివేసిన భావోద్వేగాలను మరియు తీరని అవసరాలను గుర్తించండి. సూర్యోదయానికి ముందు ఉన్న నిశ్శబ్ద సమయం ప్రత్యేక శక్తిని కలిగి ఉంటుంది. ఈ సమయంలో అంతర్దృష్టి బలంగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు మీరు స్పృహ యొక్క లోతైన స్థాయిలతో సులభంగా కనెక్ట్ అవ్వగలరు. సరిగ్గా ఉపయోగించినప్పుడు, ఈ క్షణాలు మీ ఉద్దేశాలను నిర్దేశించుకోవడానికి, జీవిత లయను సమతుల్యం చేసుకోవడానికి మరియు అంతర్గత శాంతిని కనుగొనడానికి సహాయపడతాయి. మీరు విశ్వం యొక్క శక్తి లయతో శృతి కలిపినప్పుడు, మీరు మరింత సామరస్యపూర్వకమైన జీవితాన్ని సృష్టించుకోగలరని గుర్తుంచుకోండి. నిద్ర అనేది కేవలం విశ్రాంతి మాత్రమే కాదు, మీ అంతర్గత స్థితిని ప్రతిబింబించే పటం కూడా. మీరు రాత్రిపూట క్రమం తప్పకుండా మేల్కొంటున్నట్లయితే, మీ శరీరం చెప్పేది వినడానికి ప్రయత్నించండి. జీవన అలవాట్లను సర్దుబాటు చేసుకోండి మరియు ఆ క్షణాలను మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడానికి ఉపయోగించుకోండి. శాంతి, సమతుల్యత మరియు మేల్కొలుపు ఎల్లప్పుడూ మీరు వినడం ద్వారానే ప్రారంభమవుతాయి. మీరు తరచుగా మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మేల్కొంటారా? కామెంట్ సెక్షన్లో మీ ఆలోచనలు మరియు అనుభవాలను పంచుకోండి. మీ కథలు ఇతరులు తమను తాము అర్థం చేసుకోవడానికి మరియు నయం చేసుకోవడానికి సహాయపడతాయి.
ఇక్కడితో మీరు అర్ధరాత్రి మేల్కొనడం వెనుక ఉన్న కారణాలను వివరించే ప్రయాణాన్ని పూర్తి చేశారు. శారీరక, భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక కోణాల నుండి మనం దీనిని చూశాము. గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయానికి ఏమిటంటే శరీరం ఎల్లప్పుడూ మీతో మాట్లాడుతుంది. మనం వినడానికి తగినంత నిశ్శబ్దంగా ఉన్నామా లేదా అనేదే ప్రశ్న. అంతరాయం కలిగించిన నిద్ర ఎల్లప్పుడూ ప్రతికూలమైనది కాదు. కొన్నిసార్లు మీ శరీరం మరియు మనస్సు మిమ్మల్ని నెమ్మదించమని గుర్తు చేయడానికి ఇది సున్నితమైన మార్గం. సర్దుబాటు చేసుకోండి మరియు మరింత సమతుల్య జీవన లయకు తిరిగి రండి. మీరు ఈ సంకేతాలను వినడం నేర్చుకున్నప్పుడు, మీరు కేవలం బాగా నిద్రపోవడమే కాకుండా, ప్రతిరోజూ మరింత స్పృహతో మరియు సామరస్యంతో జీవిస్తారు. ఈ వీడియో మీకు కొత్త కోణాన్ని ఇచ్చిందని మీరు భావిస్తే, ఛానెల్ని ప్రోత్సహించడానికి లైక్ చేయండి. అర్ధరాత్రి తరచుగా మేల్కొనే వారితో ఈ వీడియోను షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని తెలియజేయడానికి వెనుకాడకండి. మీరు సాధారణంగా ఏ సమయంలో మేల్కొంటారు మరియు ఆ సమయంలో మీ భావాలు ఎలా ఉంటాయి? మీరు పంచుకునే విషయాలు మీకు మాత్రమే కాకుండా, ఈ ప్రయాణంలో తాము ఒంటరి కాదు అని చాలా మంది ఇతరులు భావించడానికి కూడా సహాయపడతాయి.